తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. వికారాబాద్ జిల్లాలో చాలా దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. తన ప్రేమకు అడ్డొస్తున్నారు అని చెప్పేసి తల్లిదండ్రులనే ఒక కూతురు పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చి మరీ చంపడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది మనం ఒక్కసారి మాట్లాడుకున్నట్లయితే, నక్కల సురేఖ అనే అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన తర్వాత తనని లవ్ చేస్తున్నాను అని చెప్పేసి, అంటే ఊకే ఒక కాల్స్లో కానివ్వండి, మెసేజెస్లో కానివ్వండి ఎక్కువగా ఉండడం వల్ల తల్లిదండ్రులు అవన్నీ క్వశ్చన్ చేశారు. ఎవరితో మాట్లాడుతున్నావు, ఎందుకని ఊరికే ఫోన్లో ఉంటున్నావు అని చెప్పేసి క్వశ్చన్ చేశారు. చేసిన వెంటనే నేను ఈ అబ్బాయిని లవ్ చేస్తున్నాను, నాకు ఇన్స్టాలో పరిచయం అయ్యారు, నేను ఇతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి తల్లిదండ్రులకు ఆ అమ్మాయి చెప్పింది. చెప్పిన నేపథ్యంలో ఇంత కష్టపడి చదివిపించేసి కూతురికి ఎలాంటి సంబంధం ఇచ్చి పెళ్లి చేయాలి అనేది వాళ్ళకు ఒక అంచనా ఉంటుంది కాబట్టి ఇన్స్టాగ్రామ్లో పరిచయాలన్నీ కూడా కరెక్ట్గా ఉండట్లేదు, దయచేసి ఈ పెళ్లికి మేము ఒప్పుకోము అని చెప్పిన కర్మానికి వారిని ఇక ఉండకుండా చేసేస్తే నేను అతన్నే పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆవిడ ఒక ఇంజెక్షన్, అతను ట్రైనింగ్ పీరియడ్లో సిస్టర్గా వర్క్ చేస్తుంది, అంటే నర్సుగా ఒక ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆవిడ వర్క్ చేస్తుంది. ఆ వర్క్ చేస్తున్నప్పుడు డాక్టర్ ఒకసారి ఒక ట్రైనింగ్లో ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అన్నట్టు, ఈ యొక్క ఇంజెక్షన్ అనేది ఎక్కువ డోసేజ్ ఇవ్వడం వల్ల వ్యక్తి మరణిస్తాడు అని చెప్పేసి చెప్పింది. ఆ అమ్మాయికి గుర్తుండి ఆ యొక్క ఇంజెక్షన్ను తీసుకొచ్చేసి తల్లిదండ్రులకు ఇచ్చి మరీ చంపడం జరిగింది. చంపి తర్వాత వాళ్ళ అన్నకు ఫోన్ చేసి నేను ఇలా చేశాను అని చెప్పేసి చెప్పడం, వాళ్ళ అన్నయ్య పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, పోలీసులు వచ్చిన తర్వాత కూడా సురేఖ వారి యొక్క ప్రాథమిక విచారణలో ఒప్పుకోవడం, ఇదంతా జరిగింది. ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క ప్రమేయం లేకుండా వారిని నమ్మించి మరి, అంటే వారికి ఒక ఇంజెక్షన్ ఇచ్చి, అంటే ఇది బలానికో లేకపోతే యాక్టివ్గా ఉండడానికో లేకపోతే ఇంకేదానికో చెప్పేసి ఆరోగ్యం మంచిగా ఉండాలి అని చెప్పేసి నమ్మించి మరి వారికి పాయిజన్ ఇంజెక్షన్స్ ఇచ్చి మరి చంపేసింది. కాబట్టి దానికి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో ఆ అబ్బాయి యొక్క పాత్ర కూడా ఎంత ఉంది, ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులను చంపేస్తే మన పెళ్లికి అడ్డు ఉండకుండా ఉంటుంది అని చెప్పేసి ఏమన్నా చెప్పడం జరిగిందా, ఇవన్నీ కూడా ఈ యొక్క దర్యాప్తులో పూర్తిగా రావడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ అమ్మాయిని పోలీసులు అదుపులోకి తీసేసుకొని కోర్టులో ప్రజెంట్ చేస్తారు. చేసిన తర్వాత రిమాండ్కి అయితే పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ స్వయంగా నా తల్లిదండ్రులను నేనే చంపాను అని చెప్పేసి ఆవిడ ఒప్పుకున్నారు కూడా, సురేఖ అనే అమ్మాయి ఒప్పుకుంది. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క అబ్బాయి పాత్ర ఎంత ఉంది అనేది కూడా చెప్తారు, చూస్తారు అన్నట్టు. వారి యొక్క చాటింగ్ కానివ్వండి, కాల్స్ కన్వర్జేషన్ కానివ్వండి, దాంతోపాటు ఈఎంఐ ప్లస్ ఆ అబ్బాయిని పిలిచి ఎంక్వైరీ చేయడం కానివ్వండి, ఇదంతా జరుగుతుంది. ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులు ఒక ఒక బిడ్డను కన్న తర్వాత వారి యొక్క బాగోగులు చూసుకోవడంలో వారు ఎన్నో సాక్రిఫైజులు చేస్తూ వస్తూ ఉంటారు. ఆ సమయంలో ఇప్పుడు ఆవిడ్ని ఒక నర్సుగా చదివించడానికి కూడా తల్లిదండ్రులు కష్టపడే ఉంటారు. అంటే కూతురు ఇలా సెటిల్ అయితే మంచిగా ఉంటుంది, ఒక మంచి సంబంధం వస్తుంది, మాలా కాకుండా తన జీవితంలో మంచిగా హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆలోచన విధానం వారిది ఆ విధంగా ఉంటుంది. నేను ఎవరినో లవ్ చేశాను అని చెప్పేసి అనగానే తీసుకొచ్చి గబాల్నా చేయరు. వారికి ఒక నమ్మకం క్రియేట్ చేయాలి. ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, అదేవిధంగా ఆ అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ అబ్బాయి నిజంగానే బాగా చూసుకుంటాడా లేదా అనేది తల్లిదండ్రులకు ఒక నమ్మకాన్ని గనక క్రియేట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ జనరేషన్లో మాత్రం తల్లిదండ్రులు లవ్ మ్యారేజెస్కి నో అనేది చెప్పడం అనేది చాలా తక్కువగా చూస్తున్నాం. ఎక్కడో కొన్ని కొన్ని ప్లేసులలో మాత్రం నో చెప్తే చెప్పారనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఒక పాపో బాబో పుట్టిన తర్వాత మళ్ళీ తల్లిదండ్రులతో కలవడము, వారితో మళ్ళీ కంటిన్యూగా రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడము, ఇదంతా కూడా జరుగుతూ వస్తుంది. కానీ చంపాలి అన్న ఉద్దేశం అయితే ఎప్పుడూ కూడా మంచి సరైన నిర్ణయం కాదు అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. దాంతోపాటు ఒకవేళ మీరు గనక ఇంత కష్టపడి పెంచి వారి యొక్క ప్రేమను మర్చిపోయి మరి ఎవరో నాలుగు రోజులు పరిచయమైన వ్యక్తి కోసము తల్లిదండ్రులను చంపేస్తే ఇప్పుడు మీరు ఎవరు ఎవరు నష్టపోయారు? ఆ అబ్బాయి ఇంకా తప్పించుకున్నట్టే, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్తో హ్యాపీగా ఉంటాడు. మీ పేరెంట్స్ ఎక్కడ లేరుగా, పోనీ మాట్లాడదామన్నా కనిపిస్తారా? లేరు. బాధ చెప్పుకుందామంటే వినడానికి రెడీగా ఉన్నారా? లేరు. కాబట్టి నేనేమ నేను ఈ వీడియోలో చెప్పేది సూచించేది ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు గనక ఒక వ్యక్తి ఈ పార్ట్నర్ నాకు సరిపోతారు అని చెప్పేసి అనుకున్నప్పుడు తల్లిదండ్రులకు క్రియేట్ చేయాల్సింది నమ్మకం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కూతురు వారి దగ్గరికి వెళ్తే సేఫ్గా మా దగ్గర ఏ విధంగా అయితే ఉంటుందో అక్కడ అదే విధంగా ఉంటుంది అని చెప్పేసి అన్న నమ్మకాన్ని క్రియేట్ చేస్తే ఖచ్చితంగా వారితోటే ఇచ్చి పెళ్లి చేసే అవకాశం ఉంటుంది. లేదు అనుకున్న నేపథ్యంలో చంపాల్సిన అవసరం లేదే. మీరు మేజర్స్, ఇద్దరు మేజర్స్ అనుకోండి, హ్యాపీగా బయటికి వెళ్ళేసి మా ఇష్టపూర్వకంగా మేము లైఫ్ని లీడ్ చేయొచ్చు, అదేవిధంగా మేము ఇష్టపు మేమిద్దరం ఇష్టపడుతున్నాము, మీరు పెళ్లికి ఒప్పుకోవట్లేదు కాబట్టి మేము కలిసి జీవించాలని పెళ్లి చేసుకున్నాము అని చెప్పేసి వారిని ఒప్పించే ప్రయత్నంగానే పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్న తర్వాత కొంతమంది ఒప్పు ఒప్పుకుంటారు, లేదు పిల్లలు పుట్టిన తర్వాత కొంతమంది ఒప్పుకుంటారు, ఇలాంటిది ఉంటుంది. కానీ దీనికి చావే పరి అంటే కొంతమంది చచ్చిపోవడం, అదేవిధంగా ఇలాంటి చంపడం అనేవి పరిష్కారాలు మాత్రం కాదు. దయచేసి నేను ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి సూచించేది ఏంటంటే, సురేఖ లాగా మాత్రం ఎవ్వరూ ఆలోచించకూడదు అనేది నా యొక్క ఒపీనియన్. అంతే, చాలామంది తల్లిదండ్రులు ఎంతో కష్టపడతారు, ఆ పొజిషన్ దాకా తీసుకొచ్చారు, ఇంకా పెళ్లి సంబంధాలు చూసి చేయాలి అనుకున్న సమయంలో వారిద్దరిని అంటే వారు ఏ రకంగా చెప్పారు, లైఫ్లు స్పాయిల్ అవుతాయని చెప్తారు. అంటే ఇప్పుడు ఇన్స్టా పరిచయాలు ఏ రకంగా ఉంటున్నాయి, అసలు ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు, ఎన్ని రోజులు వాళ్ళు వారి దగ్గర పెట్టుకుంటారో తెలియదు, తర్వాత రోడ్డు మీదకి వదిలేస్తే మళ్ళీ తల్లిదండ్రులను వెతుక్కుంటూ వెనక్కి రావాల్సి వస్తుంది. బా ఏదో ఒక బాధలో మాత్రమే పిల్లల్ని ఉంచాల్సిన పరిస్థితి వస్తుంది అని కారణంగా ఇప్పుడు బాధ పెట్టినా పర్వాలేదు, కానీ ఫ్యూచర్లో మంచి హ్యాపీ లైఫ్ ఇవ్వాలన్న థాట్లోనే పేరెంట్స్ ఉంటారు. కాబట్టి వారి యొక్క నిర్ణయాన్ని మీరు నచ్చకపోతే మీరు ఒప్పించే ప్రయత్నం చేయండి, లేదు అనుకుంటే వారి యొక్క నిర్ణయం మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అంతే తప్పించి తల్లిదండ్రులనే చంపే అంత దుర్మార్గానికి మాత్రం పాల్పడొద్దు అనేది నేను ఈ వీడియోలో చాలా గట్టిగా చెప్పడం జరుగుతుంది. ఎంత అసలు అంటే తల్లిదండ్రులు అంటే చాలా మంది దేవుళ్ళలాగా కొలుస్తూ ఉంటారు, అంటే పేరెంట్స్ చెప్పిందని. ఈ రోజుల్లో ఈ జనరేషన్ వాళ్ళకు మాత్రము తల్లిదండ్రుల యొక్క వాల్యూ తెలియట్లేదు. కానీ బేసిక్గా ఐదారు జనరేషన్స్ బ్యాక్ వెళ్ళినట్లయితే పేరెంట్స్ లేని వాళ్ళను ప్రతి ఒక్కరిని అడిగితే తల్లిదండ్రులు ఉంటే ఎంత బాగుండేది, ఏదైనా షేర్ చేసుకోవడానికైనా, ఏదైనా ఖచ్చితంగా ఏదైనా కష్టంలో కానీ, బాధలో కానీ, సుఖంలో కానీ, దేంట్లోనైనా సంతోషంలో కానీ తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎంత ఇంపార్టెంట్ అనేది ఎవరికి మిస్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. దయచేసి పేరెంట్స్ కనుక లవ్ మ్యారేజెస్కి ఒప్పుకోకపోతే ఒప్పించే ప్రయత్నం చేయండి, నమ్మకాన్ని క్రియేట్ చేయండి, పెళ్లి చేసుకోవడానికి అడుగు వేయండి. లేదంటే వారు ఒప్పుకునేంత వరకు మీరు వెయిట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానే కానీ ఇలా మీకు నాలెడ్జ్ ఉంది కదా అని చెప్పేసి వారిచ్చిన భిక్షనే, యాక్చువల్గా వారు చదివించారు కాబట్టి ఆవిడ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో సిస్టర్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఆవిడకు ఇంజక్షన్ ఇస్తే వారు చనిపోతారు అన్నది కూడా వారిచ్చిన నాలెడ్జ్ వల్లనే రావడం జరిగింది. అదే నాలెడ్జ్ తోటి ఆవిడ తల్లిదండ్రులనే లేకుండా చేసింది అని అంటే ఎంత దుర్మార్గంగా కూతుర్ని కన్నారు అని చెప్పేసి తల్లిదండ్రులు బ్రతికుంటే మాత్రం, ఒకవేళ ప్రాణాలతో ఆ ఇంజక్షన్ నుంచి బయటపడి ఉంటే మాత్రం ఎంత బాధపడేవారో ఒక్కసారి మనం ఆలోచించవచ్చు. కాబట్టి రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఎవరో థర్డ్ పర్సన్ కోసం అని చెప్పేసి చాలా విచ్ఛిన్నాలు చేసేసుకొని ఇష్టానుసారంగా కుటుంబ సభ్యుల్నే కాదనుకొని రోడ్డు మీద పడేసి, లేదంటే వారిని చంపడము, చచ్చిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఇన్స్టా పరిచయాల కోసం కుటుంబ సభ్యులను లేకుండా చేసుకోకూడదని నేను ఈ వీడియోలో హెచ్చరిస్తున్నాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.